అంగరంగ వైభవంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు సంబరాలు. బనగానపల్లి మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా దాదాపు పది సంవత్సరాల తర్వాత ఘనంగా రైతు సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించగా ఒంగోలు జాతి వృషభ రాజముల అంతర్రాష్ట్ర బల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మంత్రి సోదరుడు బీసీ రామ్నాథ్ రెడ్డి ఎద్దుల పోటీలను ప్రారంభించగా చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చి కార్యక్రమాన్ని వీక్షించారు. పోటీలలో విజేతలకు యూనికార్న్ బైక్ తో సహా పలు బహుమతులు అందజేయడం జరిగింది. యాగంటి దేవస్థానం చైర్మన్ బండి మౌళీశ్వరరెడ్డి, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, అధికారులు మరియు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గ్రామీణ సాంప్రదాయాలు, రైతు సంస్కృతి, పశు సంపద ప్రాధాన్యతను ప్రతిబింబించిన ఈ రైతు సంబరాలు ప్రాంతంలో ప్రత్యేక ఉత్సాహాన్ని నింపాయి.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా సాదర పూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
శారదా గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదం పాదం శంకరం లోకశంకరం సదాశివ సమాచార్య మధ్యమాం.
అదే విధముగా కరపత్రం
ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా తస్మనేత్ పుండరీకాక్షం సబాహాంతర శుచిః శ్రీయాగంటి ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే బ్రహ్మా శివో మే అస్తు సదా శేషానః ఇదన్నే నాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ఛాయాగూచ్య పురుషః పాదో అశేహ భవాత్ పునః తతో విశ్వ
ఫోర్డ్ ఈకో స్పోర్ట్ వారు ఎద్దులు దించే దగ్గర మీ యొక్క కార్ని పార్కింగ్ చేయడం జరిగింది. ఆ కార్ని తీయాల్సిందిగా వారిని అదే విధముగా గౌరవనీయులు ముఖ్య వారి యొక్క అమూల్య అస్త్రాల చేతుల మీదుగా ఈ జతను కూడా పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదర ఈ యొక్క కమిటీ వారు కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా.
పరమిత లక్ష్మీర్దివ్యే మణిగణకచితై భజేహమంబాం జగదీశ్వరీం తాం. ఓం సత్వమితవతవదా మనసా వాచమకృతం అత్ర సఖాయ లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మ్యపాత్రమతో పూర్ణం దదాతి పదవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవం యజమానం ఆయుస్తేజో దదాతి. హర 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 మహాదేవ హర శంభో శంకర జై బోలో గణేష్ మహారాజ్ కి కర్మ సమాప్తినా వేదన ప్రసాద్.
నిల్వన్నా.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం మేఘనాథ్ రెడ్డి గారిని గౌరవనీయులు పెద్దలు బిసి రామ్నాథ్ రెడ్డి గారు ఆ యొక్క చిరు జ్ఞాపికను అందజేసి ఆ యొక్క జరుగుతుంది. ఒక్కసారిగా మరి ఘనమైన చప్పట్లు మరి. Right, okay, thank you. ఒక్కసారిగా ఘన మాత్రమే ఉపయోగించాలి. రాష్ట్ర అంతర్రాష్ట్రాలు మొట్టమొదటి జతండి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బోయలదిన్న మేఘనాథ్ గారు, నాగిశెట్టిపల్లి గ్రామం. ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. బోయలదిన్న మేఘనాథ్ గారు ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. తదుపరి
పోలీసు వారికి విజ్ఞప్తి, దయచేసి బయట వారిని అందరినీ కోర్టులో పంపించండి.
మొట్టమొదటి జతగా పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బోయలదిన్న మేఘనాథ్ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగిందండి. డ్రాలో మొదటి బోయలదిన్న మేఘనాథ్ గారు, చౌడేశ్వరి బోర్వేస్ బుర్రా వెంకటేశ్వర్లు గారు జత యజమానికి సన్మానం జరుగుతుంది.
నిల్వన్నా.
గౌరవ కాట్రెడ్డి మల్లికార్జున రెడ్డి గారి చేతుల మీదుగా. రెండవ జత అయినటువంటి ఈలలో కేకలు ఒక్కసారిగా ప్రేక్షకుల నుండి మరి ఆహా కేకా కేకా
ఉంది అవునా స్టేజ్ మీద.
కేకా బయలుదేరావాలా, దయచేసి ఆలస్యం చేయరాదా. కేకా ఈలలో కేకలు రావాలా ప్రేక్షకులు. కేకా రావాలా విజిల్లు కేకలు. పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత కేకా.
రావాలా విజిల్లు కేకలు.